idtv మన ఉనికి మన వాణి.
వరంగల్ వేదికగా భారత రాష్ట్ర సమితి నిర్వహించిన భారీ బహిరంగ సభతో ఒక్కసారిగా మాజీ మంత్రి, party working president KTR lime లైట్లోనికి వచ్చారు. జరిగిన వ్యవహారాన్ని అంతా గమనిస్తున్న విశ్లేషకులు పార్టీ ఫ్యూచర్ స్టార్ కేటీఆర్ఏ అంటూ స్పష్టమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సభ ఏర్పాట్లు దగ్గర నుంచి నిర్వహణ పూర్తయ్యే వరకు ప్రత్యక్షంగా పరోక్షంగా కేటీఆర్ తీసుకున్న చర్యలు, పార్టీ శ్రేణులను నడిపించిన వైఖరి ఈ అభిప్రాయానికి రావడానికి కారణంగా నిలుస్తున్నాయంటూ విశ్లేషకులు స్పష్టం చేస్తున్నారు. భారత రాష్ట్ర సమితితో కేసీఆర్ నాయకత్వంపై మరోసారి ప్రశంసలు కురుస్తున్నాయి. వరంగల్ వేదికగా లక్షలాది మంది ప్రజలతో భారీ స్థాయిలో ప్రత్యర్థి పార్టీలు కూడా విస్తుపోయే రీతిలో బహిరంగ సభను విజయవంతం చేసిన క్రెడిట్ను కేటీఆర్కే ఇస్తున్నారు. తెలంగాణలోని ఉమ్మడి 10 జిల్లాల నుంచి పార్టీ ముఖ్య నాయకులను, మాజీ మంత్రులను సంఘటితం చేసి ప్రతి నియోజకవర్గం నుంచి కనీసం 30 నుంచి 40 వేల మంది ప్రజలను సమీకరించేలా ఏర్పాట్లు చేసిన తీరుకు, వాటిని విజయవంతం చేసిన కేటీఆర్ నిర్వహణ సామర్థ్యానికి పార్టీ కార్యకర్తలు కూడా శభాష్ అంటున్నారు. 15 నెలలుగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రకరకాల సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నారు. వాటితో ప్రజలు చాలా వరకు లబ్ధి పొందుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు హైదరాబాద్ను కేంద్రంగా చేస్తామంటూ ఓ ప్రతిపాదన, ఫ్యూచర్ సిటీ అంటూ మరో ప్రతిపాదన, భారత్ సమిట్ అంటూ అంతర్జాతీయ అతిథులతో ఘనమైన సదస్సు, వ్యవసాయానికి ఇతర రంగాలకు తగిన రీతిలో ప్రోత్సాహం, ఇలా రకరకాల కార్యక్రమాలను నిర్వహించుకుంటూ పోతున్న రేవంత్ రెడ్డి ప్రజల్లో పట్టు పెంచుకునే సమయంలో సరిగ్గా ఈ బహిరంగ సభ నిర్వహించి అందరి చూపులు తమ వైపు తిప్పుకునేలా చేశారు కేటీఆర్. అంతేకాక చాలా కాలంగా పార్టీ అధినేత కేసీఆర్ ప్రజల్లోనికి రావడం లేదు. ప్రతిపక్ష నాయకుడిగా కూడా శాసనసభ సమావేశాలకు హాజరు కావడం లేదు. ఈ విషయంలో అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు అవకాశం చిక్కినప్పుడల్లా కేసీఆర్పై విమర్శలతో విరుచుకుపడుతున్నారు. వారందరికీ కేసీఆర్తోనే సమాధానం చెప్పించినట్లుగా ఈ సభను కేటీఆర్ ప్లాన్ చేసి ఉంటారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అందుకు తగినట్లుగానే రేవంత్ రెడ్డి పరిపాలనపై కేసీఆర్ నిప్పులు చెరగడం, గతంలో తన వాగ్దాటిని ప్రదర్శించి జనాన్ని ఆకట్టుకున్నట్లుగా మరోసారి కేసీఆర్ విరుచుకుపడడం అంతా కేటీఆర్ ప్లానే భాగమై ఉంటుందని అనుకుంటున్నారు. మరో ప్రధానమైన విషయం ఏంటంటే వరంగల్ సభలో ఏర్పాటు చేసిన బాహుబలి వేదిక, ఆ వేదికపై ప్రదర్శించిన డిజిటల్ ఫ్లెక్సీలు. ఈ విషయాన్ని ఎందుకంత స్పష్టంగా ప్రస్తావించాల్సి వస్తుందంటే రజతోత్సవ సభ అంటూ డిజిటల్ తెరపై ప్రదర్శించిన ఫ్లెక్సీల్లో అధినేత కేసీఆర్తో పాటుగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఫోటో మాత్రమే కనబడింది. పార్టీకి ట్రబుల్ షూటర్గా ఉన్న నేతల ఫోటోలు కానీ, సీనియర్ నాయకులు కానీ, ఉద్యమకారులుగా ఉంటూ మంత్రులుగా పనిచేసిన ప్రస్తుతం మాజీలుగా ఉన్న నాయకుల ఫోటోలు కానీ, చివరికి వరంగల్ వేదికగా సభ నిర్వహిస్తున్నా కూడా తెలంగాణ ఉద్యమ సిద్ధాంతకర్త అయిన స్థానికుడు ప్రొఫెసర్ జయశంకర్ ఫోటోను కానీ కనబడకుండా జాగ్రత్తలు తీసుకోవడం అన్నది కేటీఆర్ నాయకత్వాన్ని వెలుగులోనికి మరింత తీసుకువచ్చే ఎత్తుగడలో భాగమేనని అనలిస్టులు భావిస్తున్నారు. కాస్త జాగ్రత్తగా గమనిస్తే ఇందులో కూడా నిజం లేకపోలేదు అన్న అభిప్రాయాన్ని ప్రజలు కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.